పోస్టింగుల్లో దళిత ఉద్యోగులకు వివక్షత చూపించారని భీమసేన వెల్ఫేర్ అసోసియేషన్ వ్యవస్థాపకులు రవి సిద్ధార్థ ఆరోపించారు ఈ మేరకు ఆదివారం ఉదయం నగరంలోని అంబేద్కర్ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ దళితులు ఏ స్థానాల్లో ఉన్నా కులం కారణంగా వివక్షత ఎదుర్కొంటున్నారన్నారు దేశంలోని రాష్ట్రపతి హోదా నుంచి కింద స్థాయి ఉద్యోగ వరకు దళిత ఉద్యోగులు వాళ్ళ వాళ్ళ స్థాయిలో వివక్షతకు గురవుతున్నారని తెలిపారు రాష్ట్రంలో పోలీసు ఉన్నత అధికారులు దళితులైతే వారికి అప్రాధాన్యత పోస్టింగు లేదా పోస్టింగ్ లేకుండా ఖాళీగా ఉంచే పరిస్థితి ఉందన్నారు విశాఖ రేంజ్ నుండి అరవై నుండి డెబ్బై స్థానాల్లో ఒకరిద్దరు తప్ప దళిత ఆదివాసీ ఉద్యోగులకు సీఐల పోస్టింగులు కల్పించలేదని విమర్శించారు విశాఖ సిటీ పరిధిలోనే పదహారు మంది ఎస్సీ ఎస్టీ ఇన్స్పెక్టర్లు పోస్టింగ్స్ లేక రిజర్వులో ఉన్నారని తెలిపారు కుల వివక్షతే ప్రధాన కారణమని కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి సమస్యను పరిష్కరించాల్సిందిగా విజ్ఞప్తి చేశారు దేశంలో స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఈ దేశంలో ఆదివాసీలుగా అంతరానులగా బీసీలుగా వాళ్ళపై దాడులు నిరంతరం జరుగుతూనే ఉన్నాయి మనం వార్తాపత్రికలను ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియాలో చూస్తూనే ఉన్నాం గుజరాత్లో ఎస్సీలకు ముస్లింలకు ప్రాపర్టీస్ని అమ్మొద్దని అలాగే ఉపాధ్యాయుని నువ్వు సెపరేట్ కొండతో తెచ్చుకోవాలి వాటర్ పార్క్ తెచ్చుకోవాలని కులాంతర వివాహం చేసుకున్నాడని అరవై ఐదు కుటుంబాలని శ్వాసలు బాయ్ కట్ చేసినటువంటి సంఘటనని అలాగే ఎంత రెంట్ ఇస్తామో అలాగే ఎంత అడ్వాన్స్ ఇస్తామో అయినప్పుడు కూడా కులం తెలిసిన వెంటనే మీకు ఇల్లు అద్దెకపోలేనటువంటి సంఘటన దళిత టీన్ షార్ట్ డెడ్ గుళ్ళోకి ప్రవేశించాడని దళిత అబ్బాయిని చంపేయడము ఇవన్నీ ప్రత్యక్షంగా కనిపించినటువంటి సంఘటనలు ప్రత్యక్షంగా రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి రాష్ట్రపతి దగ్గర నుంచి కింద క్లాస్ ఫోర్ ఎంప్లాయీ వరకు వాళ్ళు ఎస్సీ ఎస్టీలు అయితే ఏదో రూపంలో వివక్షకు గురి కాబడుతూనే ఉంటారు ఇవి పరోక్షంగా ఉన్నటువంటి పరిస్థితులు ఈవెన్ ఐఏఎస్ ఐపీఎస్లో అయినా సరే వాళ్ళకి సరైనటువంటి ప్రాధాన్యత పోస్టులు లేకుండా చేయడం లేదు వీళ్ళు రిజర్వేషన్ కేటగిరీలో వచ్చారు వీళ్ళకి ఎంతే పని ఉన్నదని విమర్శలతో తిప్పడం అలాగే అది పోలీస్ ఆఫీసర్ అయినా లేకపోతే రెవెన్యూ డిపార్ట్మెంట్ అయినా ఏ పోస్ట్ అయినా దళితుడు కానీ ఆదివాసీ కానీ అయితే ఆ కులం కారణంగా వివక్ష గురవుతూనే ఉన్నాయి కళ్ళకు కనిపిస్తున్నాయి కళ్ళకు కనిపించినటువంటి ఆధారాలు ఇవన్నీ అంటే కంటికి కనిపించినటువంటి ఆధారాలు ఏంటంటే ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం వచ్చినా నూతన ప్రభుత్వం ఏ ప్రభుత్వం వచ్చినా ఈ దేశంలో ఎవరి మీద దాడులు జరుగుతాయంటే దళితులు ముస్లింలు కింద డౌట్ ఆన్ పీపుల్ మీద మాత్రమే దాడులు జరుగుతాయి ఇదిగో వాళ్ళు మనకు ఓటే లేదు అవతల వాళ్ళకు ఓటేశారని చెప్పి మనం ఆ సంఘటనలు చూస్తే దాడులు జరుగుతుంటాయి ఇవి ప్రత్యక్షమైన దాడులే నిన్న కూడా కాకినాడ రంగరాయ కాలేజీలో ఒక డాక్టరుని బయట పిల్లలు ఆడొద్దని అంటే ఆ స్థానిక ఎమ్మెల్యే కనీసం అయినా ఒక డాక్టరు ఒక గౌరవప్రద పోస్టులో ఉన్నాడని కూడా ఆలోచించుకుంటా ఇష్టం వచ్చినట్టు తిట్టాడు దానికారు కారణం కూడా డాక్టర్ యొక్క కులమే ఆ డాక్టర్ నిజంగా వేరే ఆధిపత్య సమాజానికి చెందిన డాక్టర్ అయి ఉంటే ఆ తిట్టు గురు కాబడ్డాడు ఇప్పుడు పోలీస్ వ్యవస్థలో ఇప్పుడు వచ్చిన తర్వాత హోమ్ మినిస్టర్గా మా దళిత సోదరుని హోమ్ మినిస్టర్ ఇచ్చారు చాలా సంతోషించాం అది గత ప్రభుత్వం నుంచి కంటిన్యూ అవుతుంది ఈ ప్రభుత్వం కూడా వచ్చింది హోమ్ మినిస్టర్ దళిత మహిళలకు ఇచ్చారు చాలా సంతోషించాం ప్రభుత్వానికి మేము అందరం అభినందనలు తెలియజేశాము ముఖ్యమంత్రి గారికి కూడా మా సంఘాల తరఫున అభినందనలు తెలియజేశాము కృతజ్ఞతలు కూడా తెలియజేశాము అయితే ఇప్పుడు వచ్చినటువంటి పోస్టింగ్స్లో ఉదాహరణకు విశాఖ రేంజ్ పోస్టింగ్స్లో నూట అరవై మూడు పోస్టింగ్స్ ఉన్నాయి ఈ నూట అరవై మూడు పోస్టింగ్స్లో మూడు మాత్రమే దళితులకు కేటాయించారు మొత్తం శ్రీకాకుళం విజయనగరం ఉమ్మడి ఉత్తరాంధ్ర మొత్తం ఏడు జిల్లాల్లో ఆరు జిల్లాల్లో మూడు పోస్టులు మాత్రమే కేటాయించారు అలాగే ఆదివాసులకు సంబంధించి ఒక పోస్టు మాత్రమే కేటాయించారు అంటే సుమారు వందకు పదిహేను పోస్టులు మా జానాబాద్ రామద ప్రకారం వంద పదిహేను పోస్టులు శాంక్షన్ చేయాలి విశాఖ సిటీలో ఈ పోలీస్ స్టేషన్లు శాంక్షన్ పోస్టులు అనేవి ఉన్నామంటే అవి ఏ రాష్ట్రంలో ఎన్ని పోస్టులు ఉన్నాయో చెప్తారు మరి సిటీలో పనిచేయడానికి మేము ఎవరం పరిగ్రామా కొన్ని సిటీ అనుకునే వాళ్ళం పోయి పాడేరు వరకు పెద బయలు అక్కడక్కడ పోస్టింగ్ ఉందని అనుకునే వాళ్ళం మేము ఇప్పుడు ఆ పరిస్థితి కూడా లేదు రిజర్వులో డీఏజీ గారి ఆధ్వర్యంలో రిజర్వ్లో పదహారు మంది షెడ్యూల్ కాస్టులు ఉన్నారు పదహారు మంది లేదు అక్కడ మళ్ళీ రిజర్వేషన్ పాటించారు అక్కడ మళ్ళీ ప్రాతినిధ్యం పాటించారు అక్కడ మళ్ళీ ఎంత ఫిఫ్టీన్ పర్సెంట్ సెవెన్ పర్సెంట్ అనేది అక్కడ చూపించారు పోస్టింగ్ దగ్గరికి వచ్చేసరికి మాత్రం మమ్మల్ని అది ఏమనుకోవాలి ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యని ఏ విధంగా తీసుకోవాలి హోమ్ మినిస్టర్గా మా సోదరిమనే ఉందని ఆనందపడాలా లేదు మాకు సమాజంలో ప్రాతినిధ్యం లేదని మేము ఆందోళన చెందాలా ఒక సీఏ ఈరోజు ఉదయమే ఫోన్ చేసి ఎనిమిది నెలల నుంచి నేను ఏ పోస్టింగ్ లేకుండా ఉన్నాను రిజర్వ్లో విఆర్లో పెట్టిన పోలీస్ అధికారికి కనీసం జీతం కూడా ఎవరు ఆఫ్ జీతం కూడా ఎవరు ఏదో పేదరిక స్థాయి నుంచి ఒక చక్కగా చదువుకొని ఉద్యోగంలో చేరినటువంటి అధికారులు అధికారులైనా ఉద్యోగులైనా ఎనిమిది నెలలు పది నెలలు జీతాలు లేకుండా కుటుంబాన్ని ఏ విధంగా పోషించుకోగలుగుతారు ఎందుకు మా మీద అంత కక్ష చూపిస్తుంది ప్రభుత్వం అందుకనే ప్రభుత్వంకి ఆవేదనతో ముందు తెలియజేస్తున్నాము మా ఆవేదనని మా రాజ్యాంగపరమైనటువంటి హక్కుని ఇప్పటికైనా సమస్యను పరిశీలించి దాన్ని న్యాయం దిశగా ముందుకెళ్ళకపోతే మా ప్రాతినిధ్యాలు మాకు కల్పించకపోతే రాజ్యాంగపరమైనటువంటి మా హక్కుల్ని మాకు కల్పించకపోతే ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగబద్ధంగా పోరాటం దిశగా ముందుకు సాగుతామని తెలియజేసుకుంటున్నాం జాబితా